సామాన్య ప్రజలు ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. ఈ యొక్క డిమానిటైజేషన్ ఏదైతే నోట్ల నోట్ల రద్దు వల్ల మరి మన ఆర్థిక పరిస్థితి ఎంతో అస్తవ్యస్తంగా ఉందని, అలాగే బ్యాంకుల మీద ప్రజలకు నమ్మకం పోయిందని, ఎవరి మాట వినని మోడీ పని చేసుకుని ఇవాళ ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వ ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. అటువంటిది దేని గురించి మాట్లాడు మౌనవ్రతం. ఏం అడిగినా అడగడానికి అసలు తను ఈ విషయాల గురించి మాట్లాడు, కానీ విదేశాల్లో మాత్రం అన్ని మీటింగ్లకి, అన్ని ఫోరమ్స్కి, ఇంటర్నేషనల్ సభలకి అన్నింటికి వెళ్తుంటాడు ఆయన. మరి ఇక్కడ ఏ లోపాలు వీళ్ళ మధ్య ఏమి అవగాహన ఉందో ఒకసారి మీరు ఆలోచించి, ఏదైతే ఇవాళ మీరు ఇంతకు ముందు మన తెలుగుదేశం పార్టీ నుంచి గెలిపించిన అభ్యర్థిని ఎవరైతే పార్టీకి తగిన పార్టీని మోసం చేశారో వాళ్ళకు తగిన శాస్తి చెప్పాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మన పెద్దలు వెంకటేష్ గౌడ్ గారు ఉన్నారు. పార్టీకి మరి గత పది సంవత్సరాలుగా కూడా ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా ఎప్పుడు పార్టీకి విశ్వాసంగా ఉంటూ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ ఆయన సర్పంచ్గా ఆయన జీవితం ప్రారంభించి ప్రజల యొక్క సాధక బాధకాలు తెలిసిన మనిషి. ఏ ఆశయం కోసం అయితే మన తెలుగుదేశం పార్టీని పెట్టామో, ఏ nandamuri ఆశయం, ఏ చంద్రబాబు నాయుడు యొక్క స్ఫూర్తితో ముందుకి మున్ముందుకే మనం పోవాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఎన్ని సుడిగుండాలు వచ్చినా, ఎన్ని సునామీలు వచ్చినా కూడా మన తెలుగుదేశం పార్టీ రెపరెపలాడుతూనే ఉంటుందని రేపు జరగనున్న ఎన్నికల్లో మీరంతా మీ యొక్క పవిత్రమైన విలువైన ఓట్లను మన సైకిల్ గుర్తుకే వేసి, ఏదైతే ప్రజాస్వామ్యానికి నిజమైన ఒక నిదర్శనం ఇచ్చిందో, ఏదైతే ఒక జవాబుదారీ ప్రభుత్వాన్ని ఇంతకు ముందు గతంలో నడిపిందో, ఏదైతే ఏ పరిస్థితుల్లోనూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా మీరందరూ అద్భుతమైన అఖండమైన మెజారిటీ విజయాన్ని చేకూర్చాల్సిందిగా కోరుకుంటూ, మీ యొక్క ఈ ఆదరాభిమానాలకు అంటే ఒక నటుడుగా కానివ్వండి, లేకపోతే ఒక కొత్త తారకం ఉండేవారికి క్యాన్సర్ హాస్పిటల్లో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ గా కానివ్వండి, లేకపోతే ఒక hindupur శాసనసభ్యుడిగా కానివ్వండి, ఆ నాన్న వారసుడుగా, అలాగే పార్టీ ఒక శ్రేయస్సు, పార్టీ యొక్క భవిష్యత్తు, అందరూ మనంతా ఒక పెద్ద కుటుంబం. ఇవాళ తెలుగుదేశం అనేది ఇంతకుముందు నేను చెప్పినట్టు ఉన్న కార్యకర్తలు ప్రపంచంలోనే ఏ పార్టీకి లేరు. అటువంటి ఒక వారసత్వాన్ని, ఒక కుటుంబాన్ని మనకి ఇచ్చేదారు అంటే nandamuri తారక రామారావు గారు. ఆయన ఆశయాల్ని చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ముందుకు ముందు ముందు తీసుకెళ్దామని సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ జోహార్, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.